జీవితంలో ఎప్పుడు కూడా మీకు రెండు చాయిసెస్ ఉంటాయి. ఒకటి, తప్పు జరిగిన ప్రతి దానికి మీరు ఇంకొకరి వైపు వేలు చూపుతూ దురదృష్టాన్ని నిందించడం, లేదా రెండు, మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకొని మీరు మార్చగలిగే వాటిపై మాత్రమే పూర్తి దృష్టి పెట్టి ఇక మిగతాది ఎలా జరిగినా సరే యాక్సెప్ట్ చేస్తూ బ్రతకడం. ఈ రెండవ చాయిస్ గురించే stoicism ఎంతో లోతుగా కళ్ళకి కట్టినట్టు వివరిస్తుంది. ఇది ఏథెన్స్లో క్రీస్తు పుట్టక ముందు మూడు వందల సంవత్సరంలో ప్రారంభమైన పాత philosophy. కానీ ఇప్పటి మన జీవన విధానానికి కూడా ఇది ఎంత కరెక్ట్గా కనెక్ట్ అవుతుందో మీరే చూడండి. జెనో అనే వ్యాపారి తన వ్యాపార పనుల మీద ఫెనీషియా నుండి పేరాకు ఓడలో ప్రయాణమయ్యాడు. అయితే మనందరికీ తెలిసినట్లుగానే జీవితం చాలా అరుదుగా మాత్రమే మనం అనుకున్నట్లుగా సాగుతుంది. సో జెనో మొత్తం తన డబ్బునంతా తీసుకుని ఓడలో ప్రయాణం మొదలెట్టాడు. అంటే పొరపాటున ఏదైనా ప్రమాదం జరిగి అతని ఓడగానే మునిగిపోతే అతని ఇంకా పేదవాడైపోవడం ఖాయం. అకస్మాత్తుగా ప్రయాణంలో ఒక రోజు అయ్యాక పెద్ద తుఫాను వచ్చి అతని ఓడ తుఫానులో కొట్టుకుపోయి మునిగిపోయింది. ఒకవేళ నువ్వే జెనో అయితే అలా నీ జీవితం అంతా కష్టపడి సాధించిన దంతా నీ కళ్ళ ముందు కనుమరుగవుతున్నట్లు చూస్తుంటే నువ్వేం చేస్తావు? నాకైతే పిచ్చ కోపం వస్తుంది. కానీ ఎవరిని నిందిస్తాను? ప్రకృతినా? సునామీ వచ్చినప్పుడు ఎంతో కోల్పోయిన కుటుంబాలు ప్రకృతిని నిందిస్తే ఏమైనా మార్పు వస్తుందా? నిందించడానికి ఎవ్వరూ ఉండరు. అయితే ఈ మొత్తం గందరగోళం మధ్యలో ఇది తన కంట్రోల్లో లేనిది అని జెనో గ్రహించి ఏం జరిగిందో దాన్ని యాక్సెప్ట్ చేసేసాడు. అతని దగ్గర ఉన్నదంతా పోగొట్టుకున్నాడు. కానీ అతను కొంత ధైర్యాన్ని తెచ్చుకొని తన జేబులో ఉన్న కొంచెం డబ్బుతో ఏథెన్స్కు ఎలాగోలా వెళ్ళిపోయాడు. ఓడ ప్రమాదం తర్వాత అతను చేసిన మొట్టమొదటి పని ఒక పుస్తక దుకాణానికి వెళ్ళడం. అక్కడ సోక్రటీస్ గురించి ఒక పుస్తకాన్ని చూసి అతని philosophy ని చదవడం ప్రారంభించాడు. ఇలాంటి మనిషి తత్వవేత్త నాకు ఎక్కడ దొరుకుతాడు అని జెనో ఆ పుస్తకాలు అమ్మేవాడిని అడిగాడు. అనుకోకుండా అదే సమయంలో ఏథెన్స్లోనే ఉండే ఒక ఫిలాసఫర్ ఆ వైపుగా అప్పుడే నడుస్తుండడం చూసి ఆ పుస్తకాలు కొట్టువాడు అతని వైపు చూపించాడు. జెనో ఆ క్షణం నుండి అతని విద్యార్థిగా మారిపోయి ఎన్నో లోతైన విషయాలను నేర్చుకుని తర్వాత అతను తన సొంత పాఠశాల ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. దాని పేరే stoicism. అసలు ఈ stoicism అనే పేరు అతను బోధించిన స్థలం స్టోవా పోయికిలే అంటే అర్థం పెయింటెడ్ పార్చ్ నుండి వచ్చింది. పెయింటెడ్ పార్చ్ అంటే రంగు వేసిన ఒక సీలింగ్ అని అర్థం. stoicism అసలు ఇంత ప్రత్యేకమైనది ఎలా అయింది? సుమారుగా రెండు వేల మూడు వందల సంవత్సరాల తర్వాత కూడా దాని పాఠాలు అప్పటికంటే ఇప్పటి పరిస్థితులకు ఎక్కువ ఉపయోగపడేవా ఎలా మారాయి? ప్రేమించిన అమ్మాయితోనో అబ్బాయితోనో విడిపోవడం, డబ్బు కోల్పోవడం, మనస్పర్ధలు రావడం, యుద్ధాలు జరగడం, తీవ్రమైన నిరుత్సాహంతో విచారంగా అనిపించడం వంటి వ్యక్తిగత సమస్యల్ని అసలు ఆ సమస్యలకి కారణమేంటి అనే మూలం దగ్గర నుండి వాటిని ఎంతో నేర్పుతో హ్యాండిల్ చేయడం ఎలా అని లోతుగా మనకి అర్థమయ్యేలా వివరించిన ఘనత స్టాయిసిజంకు ఉంది. వాస్తవానికి అర్థం కాని మంత్రాలు చదివేసి దేవుడా నువ్వే దిక్కు అని తప్పించుకోకుండా మన జీవితాన్ని మన చేతుల్లోకి తీసుకోవడం ఎలా అనేది తెలియడానికి స్టాయిసిజానికి మించింది ఇంకోటి లేదని చెప్పొచ్చు. అంటే నువ్వు పురుషుడివైనా స్త్రీ అయినా, ఎలాంటి ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, నువ్వు ఏ జాతికి చెందిన వాడివైనా, ఎంత డబ్బు ఉన్నా లేకపోయినా సరే ఇప్పటి నుండి నీ జీవితాన్ని మార్చుకోవడానికి స్టాయిసిజంను ఒక మార్గంగా ఉపయోగించుకోవచ్చు. ఈ రోజుల్లో స్టాయిక్స్ లేదా stoicism అనగానే సీరియస్గా రాతి మొహాల్లా ఉన్నవే మనకు చూపిస్తుంటారు. అది యూట్యూబ్లో అయినా సరే, ఏ పుస్తకాల్లో అయినా సరే. అయితే నిజంగా వాళ్ళకి ఎటువంటి ఎమోషన్స్ ఉండవా? వాళ్ళకి ఎటువంటి భావాలు కలగవా? స్టాయిక్స్కి ఎమోషన్స్ ఉండవు అనేది ఒక అపోహ మాత్రమే. వాళ్ళకి కూడా అందరిలాగే అన్ని రకాల భావాలు కలుగుతాయి. మరి తమ మొహాల్లో మాత్రం ఏ ఫీలింగ్స్ లేని ఒక రాయిలాగా ఎందుకుంటారు? అదే అక్కడికే వస్తున్నా. మీరు ఎప్పుడైనా ధైర్యంగా ఉన్న వ్యక్తిని చూసారా? అంటే వారిని ఎంత కృంగదీయడానికి ప్రయత్నించినా సరే, ఎవ్వరూ ప్రయత్నించినా సరే, ఎప్పుడు ఆత్మవిశ్వాసంతో ఉంటూ తను నిశ్చయించుకున్న దాన్ని ఎప్పటికీ వదలని వ్యక్తి. మీరు అలాంటి వ్యక్తిని చూసారా? ఒకవేళ చూసుంటే వాళ్ళే స్టాయిక్స్. వీళ్ళు ఎంతో ధైర్యవంతులు, చాలా క్రమశిక్షణతో ఉంటారు. కానీ మీలాగే నాలాగే వారు కూడా భయపడతారు, నిరాశ కూడా చెందుతారు. మరి వారిని మనకంటే విభిన్నంగా ఉండేటట్టు చేసింది ఏంటంటే వారి ఎమోషన్స్, ఫీలింగ్స్తో సంబంధం లేకుండా ఒకటి చెయ్యాలి అని డెసిషన్ తీసుకున్నాక దానికోసం వారు చేయగలిగినదంతా చేస్తారు. ఎందుకంటే అప్పుడు ఆ పరిస్థితిలో చేయాల్సిన సరైన పని అదే అని ముందే ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి. నాకు ఇప్పుడు మూడ్ బాగాలేదు, అప్పుడున్న ఫీలింగ్ ఇప్పుడు లేదు, సో తర్వాత చేస్తాను లాంటి కబుర్లు కొట్టరు. stoicism అంటే బాధ్యత తీసుకోవడం. మీరు ఎలాంటి వ్యక్తిగా మారితే కరెక్టో అలాంటి వ్యక్తిగా మారడం. మీరు మీ సొంత జీవితానికే బాధ్యత వహించడానికి సిద్ధంగా లేకుండా ఈ ప్రపంచాన్ని మెరుగైన ప్రదేశంగా మార్చేస్తా అని అనుకుంటే మాత్రం stoicism మీకోసం కాదు. మీకు stoicism అవసరం లేదు. ఎందుకంటే మీరు ఒక ఫ్యాన్సీ కారును కొనుక్కున్న తర్వాత మీ సమస్యలు తొలగిపోతాయని, మీరు కలలుగన్న అమ్మాయిని దక్కించుకుంటే మీరు ఇంకా ఆనందంగా ఉంటారని, లేకపోతే ఇంకేదో రకంగా విజయం సాధించడం ద్వారా ఆనందంగా ఉంటారని మీరు అనుకుంటే మాత్రం మిమ్మల్ని మీరు మోసగించుకుంటున్నట్టే. సమస్యలు ఎప్పటికీ ఆగవు. ఎందుకంటే జీవితం అనేది మనల్ని మరింత దృఢంగా, కఠినంగా మార్చడానికి ఉన్న ఒక యుద్ధ భూమి. స్టాయిక్స్ దాన్ని అర్థం చేసుకున్నారు. తమను, వారి చుట్టూ ఉన్న ప్రజలను కూడా చాలా బలంగా, స్థిరంగా ఉండేటట్టు చేయడానికి ప్రయత్నిస్తారు. వారికి ఏం జరిగినా సరే ఎప్పుడు పోరాడుతూ ప్రయత్నిస్తూనే ఉంటారు.
మీకు ఒక విషయం వింతగా అనిపించవచ్చు. అదేంటంటే, కాలానికి అతీతంగా అత్యంత ప్రసిద్ధ స్టాయిక్స్గా చరిత్రలో మిగిలిపోయిన వారు ప్రధానంగా ముగ్గురు. ఒకప్పుడు ఆ ముగ్గురిలో ఒకరు మహా సామ్రాజ్యానికే చక్రవర్తి, ఇంకొకరు బానిస, మరొకరు వ్యాపారవేత్త. మార్కస్ అరేలియస్ రోమన్ చక్రవర్తి. అతను ఇప్పటి వరకు జీవించిన అత్యంత శక్తివంతమైన వ్యక్తుల్లో ఒకడు. అతను చాలా వినయంగా ఉండేవాడు. ఎందుకంటే అతన్ని హీరోగా భావించిన వ్యక్తి ఒకప్పుడు బానిస. ఆ తెలివైన బానిస పేరు ఎపిక్టెటస్. గ్రీకులో ఎపిక్టెటస్ అంటే అర్థం సాధించడం. ఇక మూడవ stoic సెనెకా, రోమ్లోని అత్యంత ధనవంతుల్లో ఒకరు. ఇప్పటి వ్యాపారవేత్తల కంటే ఎంతో ఆధునికంగా ఆలోచించే వ్యాపారవేత్త సెనెకా. అతని జీవితం ఈ రోజుల్లో ఉండే ఎంతో మంది డబ్బు గల వారికి ఒక సరైన గుణపాఠంగా ఉంటుంది. ఎందుకంటే అతను తన భారీ సంపదతో సంబంధం లేకుండా తన విలువలకు అనుగుణంగా జీవించడంపై దృష్టి పెట్టాడు. నా దృష్టిలో స్టాయిసిజంలో ఉన్న మూడు గేమ్ చేంజింగ్ బోధనలు చాలామంది జీవితాల్లో భారీ మార్పును తెచ్చాయి. అవి ఎపిక్టెటస్ యొక్క ఆలోచనలపై పట్టు సాధించడం, సెనెకా యొక్క జీవితం ఎంత చిన్నదో చెప్పిన విధానం, మరియు మార్కస్ అరేలియస్ యొక్క మెమెంటో మోరీ. అయితే మనం ఈ పాఠాలను లోతుగా పరిశోధించి జీవితంలోని సవాళ్లను పరిష్కరించడానికి మీకు నిజ జీవిత ఉదాహరణలు అందించే ముందు మీరు అసలు దేనికి విలువ ఇస్తున్నారో అర్థం చేసుకోవడం ముఖ్యం. జీవితంలో అంతిమ లక్ష్యం యుడైమోనియా అని స్టోయిక్స్ విశ్వసించారు. యుడైమోనియా అంటే ఏంటో చూద్దాం. ప్రకృతితో సామరస్యంగా జీవిస్తేనే దాన్ని సాధించవచ్చు. చాలామంది ప్రజలు యుడైమోనియా అంటే ఆనందం అని తప్పుగా భావిస్తారు. కానీ యుడైమోనియా, ఆనందం రెండు ఒకటి కావు. ఆనందం అనేది ఒక అనుభూతి, అయితే యుడైమోనియా అనేది ఒక స్థితి. కాబట్టి యుడైమోనియా అనేదానికి అభివృద్ధి చెందడం లేదా అంతర్గత స్వేచ్ఛ అనే అర్థం ఇస్తే కరెక్ట్గా సరిపోతుంది. మరి మీరు ఆశ్చర్యపోవచ్చు, నేను యుడైమోనియాని ఎలా సాధించగలను అని. దానికంటే ముందు నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా మీరు అసలు దేనికి ఎక్కువ విలువనిస్తారో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అలా చేయకపోతే ఫైనల్గా మీరు మీ భావోద్వేగాల గుప్పిట్లో చిక్కుకుపోతారు. స్టాయిక్స్ నాలుగు ముఖ్య ధర్మాలను హైలైట్ చేశారు. ధైర్యం, స్వీయ నియంత్రణ అంటే సెల్ఫ్ డిసిప్లిన్, నిజాయితీ, ఇంకా తెలివి. ఈ నాలుగు సద్గుణాలు స్టాయిక్స్ చేసే ప్రతి పనికి మార్గాన్ని చూపించే ఒక దిక్సూచిగా ఉపయోగపడతాయి. స్టాయిక్స్ దృష్టిలో ఒక వ్యక్తి ధైర్యంగా, నిజాయితీగా, తెలివిగా మరియు క్రమశిక్షణతో ఉంటే మంచివాడు. దీనికి విరుద్ధంగా పిరికివారిగా, నిజాయితీ లేని వారిగా, మూర్ఖులుగా, స్వీయ నియంత్రణ లేకుంటే వాళ్ళు చెడ్డవాళ్ళు. అయితే మరి ఆరోగ్యం, చావు, డబ్బు, సంబంధ బాంధవ్యాలు సంగతి ఏంటి మరి?
సి ఖచ్చితంగా ఆరోగ్యంగా, ధనవంతులుగా, మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండటం ఆనందించదగ్గ విషయమే. కానీ వీటినే ప్రధాన లక్ష్యంగా కాకుండా బోనస్లుగా మాత్రమే చూడాలి. ఎందుకంటే ఇవే మీ ప్రధాన లక్ష్యాలుగా మారితే మాత్రం మీకు జీవితంలో దుఃఖం తప్పదు. కాబట్టి మీరు దృఢంగా మారాలని, ప్రతి సవాలును ధైర్యంగా ఎదుర్కోవాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లయితే stoicism నుండి ప్రధానంగా మూడు పాఠాలు ఇక్కడ ఉన్నాయి. మీలో మీరు కూడా ఊహించినటువంటి పరివర్తన కోసం, మీరు అజేయంగా మారడం కోసం ఈ మూడింటిని ఉపయోగించడం ప్రారంభించవచ్చు. అందులో మొదటిది డికాటమీ ఆఫ్ కంట్రోల్, అంటే నియంత్రణ విభాగం. డికాటమీ ఆఫ్ కంట్రోల్ని అర్థం చేసుకోవడానికి ఇక్కడ ఒక సులభమైన మార్గం ఉంది. ఇది ఎపిక్టెటస్ నుండి తెలుసుకోవాల్సిన శక్తివంతమైన పాఠం. అదేంటంటే మనం మన యాటిట్యూడ్ని, ఆలోచనల్ని, ఇంకా మనం చేసే పనులను మాత్రమే నియంత్రించగలం. మిగతావన్నీ కూడా మన పరిధికి మించినవే. అంటే ఈ మూడు తప్ప మిగతావేవి కూడా మన పరిధిలో ఉండవు. వాస్తవానికి ఇది చాలా హాయిని కలిగించే విషయం. ఎందుకో తెలుసా? ఈ మూడు విషయాలపై మాత్రమే మనకు నియంత్రణ ఉందని గ్రహించడం ద్వారా మనం మార్చలేని వాటి గురించి చింతించడం మానేస్తాం. సింపుల్ కదా. మీరు ఒక ముఖ్యమైన ఈవెంట్ని ప్లాన్ చేశారనుకోండి, అప్పుడు సడన్గా వర్షం కురవడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ సిచ్యుయేషన్లో మీరు వర్రీ అయిపోయి కోపంగా ఉండొచ్చు, లేదా మీరు దాన్ని యాక్సెప్ట్ చేసి సరదాగా ఉండే ఇంకేదైనా పని చేయొచ్చు. సమాజంలో మీ గురించి ఏమైనా నెగిటివ్ విషయాలు మాట్లాడుకున్నప్పుడు కూడా ఇదే చేయొచ్చు. సి ఇతరులను లేదా పరిస్థితులను మార్చడం కంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడం సులభం కదా. ఈ విషయం గుర్తుంచుకోండి. ఎప్పుడూ కూడా మనల్ని బాధించేది సంఘటనలు కాదు, ఆ సంఘటనపై మనకుండే అభిప్రాయం మాత్రమే. ఉదాహరణకి మీ గర్ల్ ఫ్రెండ్ మీతో విడిపోతే కనీసం ఇప్పటి నుంచైనా మీ కలలను నిజం చేసుకోవడానికి ఇక నుండి మీకు ఎక్కువ సమయం దొరుకుతుందని మీరు గ్రహించవచ్చు కదా. మీరు మీ రోజువారీ జీవితంలో కూడా ఈ సూత్రాన్ని ఉపయోగించవచ్చు. సపోజ్ మీ కిచెన్లో కొంచెం పాలు ఒలిగిపోయాయి అనుకుందాం. ఒలిగిపోయిన పాలను చూసి మీకు చిరాకు వచ్చి అరవడం ప్రారంభించవచ్చు. కానీ అరవటం వల్ల, కేకలు పెట్టడం వల్ల ఒలిగిపోయిన పాలు తిరిగి బాటిలోకి వెళ్ళిపోతాయా? ఆ ఒలిగిపోయిన ప్లేస్ని శుభ్రం చేసి ముందుకెళ్ళిపోవడమే. ఇప్పటి నుండి మీకు ఆపోజిట్గా ఏదైనా జరిగిన ప్రతిసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఇది నా నియంత్రణలో ఉందా? ఒకవేళ లేకపోతే మాత్రం వెంటనే వదిలేయండి. ఇది మీ నియంత్రణలో ఉన్నట్లయితే మీ వంతు కృషి చేయండి, ప్రాసెస్పై మాత్రమే దృష్టి పెట్టండి. దాని తర్వాత ఫలితం ఏదొచ్చినా అంగీకరించండి. ఎప్పుడూ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, మిమ్మల్ని కలవరపరిచేది పరిస్థితులు కాదు, ఆ పరిస్థితులపై మీకుండే అభిప్రాయాలు, ఆ అభిప్రాయాల వల్ల మనం ఇచ్చే తీర్పులు మాత్రమే. ఇక రెండవది, జీవితం యొక్క సంక్షిప్తత. జీవితం నిజంగా చిన్నదైతే కాదు, కానీ మనం ఏంటంటే ఉన్న ఈ జీవితం అంతా అలా ఏదో జరుగుతుందని దేనికోసమో నిరీక్షిస్తుంటాం. సెనెకా ఒక తెలివైన ఆలోచన పరుడు. అతను ఏమంటాడంటే, మనం జీవితాన్ని సరైన మార్గంలో జీవిస్తే మాత్రం ఈ ఒక్క జీవితకాలం పుష్కలంగా సరిపోతుంది అంటాడు. సపోజ్ మీకు నచ్చిన అమ్మాయితో మాట్లాడాలనుకుంటున్నారు.
లేకపోతే ఒక ఇంపార్టెంట్ విషయం కోసం ఎవరికో కాల్ చేయాలి, బట్ రేపు చేస్తానులే అని మనం టైంని గ్రాంటెడ్గా తీసుకుని పోస్ట్ పోన్ చేస్తుంటాం. బట్ రేపు ఎలా ఉంటుందో మీకు తెలుసా? మనలో చాలామంది నిజం చెప్పాలంటే ఇంతవరకు అసలు జీవించడమే ప్రారంభించలేదు. అది ప్రారంభించకుండానే ఏదో చేసేయడానికి సిద్ధంగా ఉన్నట్టు ఫీల్ అయిపోతుంటాం అని సెనికా చెప్పాడు. అది ఇప్పటి రోజుల్లో కూడా నిజమే. ఎందుకంటే బ్రతికుండటానికి జీవించడానికి ఉన్న తేడా చాలామందికి ఇప్పటికీ తెలీదు. సపోజ్ బాగా డబ్బు కానీ సంఘంలో పేరు కానీ లేని ఎంతోమంది ఉన్నదానితో సరిపెట్టుకోవడమే కాకుండా ఆ ఉన్న దాంట్లో కొంత సేవ్ కూడా చేసుకుంటూ తమ కుటుంబంతో ఆనందంగా గడుపుతూ ఉండడం మీరు చూసే ఉంటారు. ఇంకోవైపు కుప్పలు కుప్పలుగా డబ్బు ఉన్నా, సంఘంలో మంచి పేరు పరపతులు ఉన్నా సరే ఇంకా కావాలి, ఏదో కావాలని ఎప్పుడూ ఏదో కోల్పోయిన మొహం పెట్టుకుని ఉంటుంటారు కొంతమంది. అంటే డబ్బు పేరు ఉన్నంత మాత్రాన ఆనందం లభించేస్తుంది అని అనుకుంటే అసలు ఈ ప్రపంచంలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కౌన్సిలింగ్స్ అని, థెరపీస్ అని మానసిక వైద్యులకు మేపేవారు ఎందుకున్నారు? స్టాయిక్స్ ఏం చెప్తారంటే నిజంగా మనకి ఏంటి ముఖ్యమైనవి అనే వాటిపైన మాత్రమే దృష్టి పెట్టాలని. అంటే మన కలలను నిజం చేసుకోవడానికి ఉపయోగపడే అంశాలు ఏవి అనేవి మనకి క్లియర్గా తెలియాలి. అలాగే మన ఫోకస్ని డిస్టర్బ్ చేసే అంశాలు అది ఏదైనా సరే నిర్మొహమాటంగా వదిలేయాల్సిందే. అది ఏదైనా కానివ్వండి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ చేస్తారు, కానీ ప్రతి ఒక్కరూ నిజంగా జీవించరు. ఇక మూడవది మెమెంటో మోరీ. మెమెంటో మోరీ ఒక శక్తివంతమైన రిమైండర్. నువ్వు ఈ భూమి మీద ఎప్పటికీ ఇలా ఉండిపోవు, ఏదో ఒక రోజు చావడం ఖాయం కదా. సో ఈ ఖచ్చితమైన విషయాన్ని ఎప్పుడు బుర్రలో ఉంచుకొని దాన్ని బట్టే నువ్వెలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ఆలోచించాలో అనేది నిర్ణయించుకోవాలి. మార్కస్ అరేలియస్ ఒక తెలివైన stoic. అతను ఏమంటాడంటే మనం జీవిస్తున్న ఈ ప్రతిరోజు చిన్న చిన్న జీవితాల వంటివి అంటాడు. ఎందుకంటే ప్రతిరోజు పొద్దున్నే మనం కొత్తగా జన్మించినట్లు మేల్కొంటాం. ఆ రోజంతా కూడా మన జీవితాంతంలాగా జీవిస్తాం. ఇక రాత్రికి చచ్చిపోయేటప్పుడు ఎలా ఉంటామో అలానే అదే మన చివరి విశ్రాంతిగా నిద్రపోతాం. చావు అనేది ఒక్కటే మన కంట్రోల్ లేనిది, అందుకే అదంటే మనకిష్టం ఉండదు. నిజానికి అసలు అది లేకుండా జీవితమే లేదు. మనమంతా కూడా పుట్టిన క్షణం నుండి చావుకు దగ్గర పడుతున్నట్టే కదా. పుట్టినరోజు నాడు క్యాండిల్స్ ఊదడానికి కారణం కూడా అదే. అంటే మన చావుకి ఒక సంవత్సరం దగ్గర పడుతుంది అని గుర్తు చేయడం కోసం. అంటే మనం చెయ్యాలనుకున్న పనులు చేయడానికి సమయం తగ్గిపోతుంది అని గుర్తు చేయడానికి. అంతేగాని కేకులు మొహానికి పాముకోవడానికి కాదు. ఇద్దరు సైనికులు ఉన్నారనుకోండి, ఒకరు తన దేశం కోసం దేన్నైనా ఎదుర్కొనేందుకు మరణాన్ని కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరొకరు అడుగు వేయడానికి కూడా చాలా భయపడుతున్నారు. ఈ ప్రపంచం వీళ్ళిద్దరిలో ఎవరిని గుర్తుంచుకుంటారని మీరు అనుకుంటున్నారు? మనం బ్రతికున్నంతకాలం మనకి చావు అనేది కనిపించదు, కానీ మనం పోయినప్పుడు అది ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు బ్రతికున్నంత వరకు ఎప్పటికీ కలవని ఆ చావు గురించి ఎందుకు భయపడాలి? మనల్ని స్తంభింపచేసేది మన చావు కాదు, ఆ చావు గురించి మనలో ఉండే ఆందోళన.
ఒకరిని కోల్పోవడం అనేది బాధ కలిగించే విషయమే, కాదనలేదు. కానీ మీరు మీ కంట్రోల్లో లేని దాని గురించి ఆందోళన చెందుతూ ఉంటే ఆ ఆందోళన కేవలం ఆ కోల్పోయిన వారి జీవితమే కాకుండా మీ జీవితాన్ని కూడా ఇలాంటి ఆందోళనలోనే వృధా అయ్యేటట్టు చేస్తుంది. అంటే ఆ నష్టం ఒకటి కాకుండా రెండు జీవితాలను తీసుకుంటుంది. జీవితంలో శ్వాస తీసుకోవడం ఎంత న్యాచురలో శ్వాస వదిలేయడం కూడా అంతే న్యాచురల్ అనేది stoicism బోధిస్తుంది. ఈ ఒప్పందంతోనే ప్రతి జీవి భూమి మీద పుడుతుంది. కాబట్టి అదేదో మనుషులకే జరుగుతుంది అని ఫీల్ అయిపోయి పెద్ద విషయంలాగా ఓవర్ యాక్షన్ చేయక్కర్లేదు. కాబట్టి గుర్తుంచుకోండి, మరణం అందరికీ అనివార్యం, కానీ అది ఎప్పుడు వచ్చేస్తుందో అని భయపడుతూ బ్రతకడంలో అర్థం లేదు. సరే, ఇది జస్ట్ స్టార్టింగ్ మాత్రమే. ఇన్ఫ్యాక్ట్ స్టాయిసిజంపై పట్టు సాధించి నిజంగా మన జీవితాల్లో జరుగుతున్న ప్రతి చిన్న అంశం గురించి డీటెయిల్డ్గా అనలైజ్ చేసి వాటిని ఎలా హ్యాండిల్ చేయాలి, మన లైఫ్ యొక్క రిమోట్ కంట్రోల్ని పూర్తిగా మన చేతుల్లోకి ఎలా తీసుకోవాలో తెలియాలంటే కావాల్సింది సెల్ఫ్ డిసిప్లిన్. అయితే మార్కస్ అరేలియస్ మార్గదర్శకత్వంతో సెల్ఫ్ డిసిప్లిన్ గురించి మీకు సహాయపడే వీడియో ఇక్కడే మీ కుడివైపునే ఉంది. ఈ వీడియోని చివరి వరకు చూసారంటే మీ జీవితాన్ని ఇప్పటి నుంచైనా మార్చుకోవాలి అనే ఫైర్ మీలో ఉందనే కదా అర్థం. మీకు కూడా stoicism మీద చాలా ఆసక్తి ఉందనే కదా. సో మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి మీ కామెంట్స్ అండ్ ఫీడ్బ్యాక్ చిన్నవైనా పర్లేదు బట్ ఇవ్వండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం stoics.